హాయ్ అండి, welcome to our channel PriyaMahesh vlogs. అందరు ఎట్లున్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అబ్బా. ఇప్పటికే మీకు అర్థమైపోవచ్చు మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేసి, తమ్నేల్ చూసే ఉంటారు కదా. సో ఇక్కడైతే మా చెల్లె వాళ్ళు అయితే వచ్చారు మమ్మల్ని ట్యాంక్ బండ్ తీసుకెళ్ళి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము ట్యాంక్ బండ్కి అయితే వెళ్ళాలని, కానీ ఇప్పటికి కుదిరింది. అసలు ఏంటి ఇంత హడావిడి ఎందుకు, అసలు మీకు ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది అసలు ఎందుకు ఇంత హడావిడి చేస్తున్నారు, ఏముంది అని అనుకో. అసలు స్కిప్ చేయకుండా చూడండి, ముందు ముందు మా వీడియోలో చూడండి అసలు మా అల్లరి, అసలు మేము ఎట్లా ఎక్స్పీరియన్స్ చేసినాము, ఏం ఫీల్ అయినాము, అసలు ఎట్లా ఎంజాయ్ చేసినాము అనేది ప్రతి ఒక్కటి క్యాప్చర్ చేసిన నేను. ఇప్పుడైతే మా చెల్లెల్ని తీసుకొని అయితే మేము బస్ స్టాండ్కి అయితే వచ్చిన నేను. ఫస్ట్ టైము ఇట్లా బయటకు అయితే వెళ్ళడము, నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు, ఎప్పుడైనా మా హస్బెండ్తోనే మేము పోయి వచ్చేది. ఇంకా ఇప్పుడైతే మా హస్బెండ్కి గెట్ టుగెదర్ పార్టీ ఉందని తనైతే స్కూల్కి వెళ్ళిపోయిండు. ఇంకా మా చెల్లెల్ని తీసుకొని అయితే మేము వెళ్తున్నాము. ఆ రోజు వెళ్ళక వెళ్ళక బయటకు వెళ్తుంటే ఇంద్రాబాబు ఇంత మబ్బు ఉంది, వర్షం వచ్చేలా ఉంది అనిపించింది. అసలు అనుకున్నా వెళ్తానా నేను, మేము పిల్లల్ని తీసుకొని పోతామా అనుకున్నా. కానీ ఇంకా ఒక 5-10 మినిట్స్ చూస్తే బస్సు అయితే వచ్చింది. ఎట్లాగో బస్సు ఫ్రీయే కదా, అందుకనే బస్సుకి అయితే వెళ్ళినాము మేము. ఇప్పుడైతే మోండా మార్కెట్ అయితే వెళ్తున్నాము. మోండా మార్కెట్కి వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళి 8A number ఎక్కితే ట్యాంక్ బండ్కి అయితే వెళ్తాము. 2 బస్సులు చేంజ్ అవ్వాలి. ఇక ఫస్ట్ టైం అనమాట పిల్లల్ని అంటే ఇట్లా కూడా ఎక్స్పీరియన్స్ చేయాలి కదా. ఫస్ట్ ఊబర్ చూసిన, ఊబర్ చూస్తే 100 రూపీసే చూపిస్తుంది, ఏ తక్కువ చూపిస్తుంది కదా వెళ్దాము అనుకున్నాము. కానీ ఒకసారి బస్సు కూడా ఎక్స్పీరియన్స్ చేస్తే బాగుంటుంది కదా అన్నట్టుగా బస్సు అయితే ఎక్కి ఇట్లయితే వచ్చేసినాము. ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడ ఫ్లాగ్ కనిపిస్తుంది కదా, అది మా ఇంట్లో ఉండి మా రూమ్ నుంచి వెళ్ళి కిటికీ నుంచి వెళ్ళి చూస్తే మాత్రం మంచిగా కనిపిస్తుంది. అది ఎప్పుడైనా వీలుంటే నేను వీడియో తీసి పెడతాను. ఇంకా మేమైతే వచ్చేసినాము.
ఇక్కడ మేము చేసిన మిస్టేక్ ఏంటంటే మాకు బస్ స్టాప్ ఎక్కడ దిగాలో తెలీదు.
ఇక్కడికి.
అయితే బస్ కండక్టర్ ఉండి ఆ ట్యాంక్ బండ్ బస్ స్టాప్ వచ్చింది దిగండి దిగండి అంటే, అరే అందరం బెబ్బేలమే అక్కడ ఎవరు తెలియదు ఎక్కడ దిగాలో. అయితే ఫస్ట్ స్టాప్లోనే మేము దిగినాము. ఇంకా అక్కడి నుంచి చూడాలి అసలు అంత దూరం సెక్రటేరియా అదంతా లుంబిని పార్క్ అంత దూరం మేము నడిచినాము. ఇది కూడా ఎక్స్పీరియన్స్ అయ్యింది అసలు మాకు. అసలు మార్నింగ్ లేచి చూస్తే కాళ్ళు అయితే మస్తు లాగినాయి. ఈ అమ్మ ఏందిరా బాబు తెలియకుండా చేస్తే ఇట్లుంటుంది అనమాట.
అయితే ఇక్కడ మా చెల్లికైతే
తెలుసు, అంటే తను ఇక్కడే జాబ్ చేస్తుంది, తనకు తెలుసు ఎక్కడ దిగాలని, కానీ మాకు చెప్పలేదు. ఎందుకు చెప్పలేదు అంటే, లేదు ఫస్ట్ స్టాప్లో అక్కడ దిగినామంటే అక్కడి నుంచి వెళ్ళి నడుచుకుంటూ వస్తే ఐస్ క్రీము అది ఇది తినుకుంటా కొంచెం ఎంజాయ్ చేసుకుంటూ వస్తాం కదా అన్నట్టుగా నేను చెప్పలేదు అని దిగినాక చెప్తుంది. అబ్బా చూసుకోవాలి అప్పుడు దాన్ని కొట్టాలా తిట్టాలా నాకేం అర్థం కాలే. ఇంతమంది పిల్లల్ని పెట్టుకొని ఏం ఎంజాయ్ చేస్తాం అక్కడ? సెక్రటేరియా ఎక్కడుందండి?
అమ్మ అక్కడి నుంచి అక్కడ నడుచుకుంటూ వెళ్ళాం, దూల తీరింది అసలు మాకు. మామూలుగా అనుకో తిట్టుకోలేదు నేను మా చెల్లెని, ఇప్పుడు ఈ వీడియో చూస్తే తెలుస్తుంది. ఇంకా ఇక్కడికైతే వచ్చినాము, పర్లేదు ఎక్స్పీరియన్స్ అయితే మంచిగా ఎంజాయ్ చేసినాము. ఇట్లా నడుచుకుంటూ రావడం వల్ల మంచిగా అయింది. అంటే కొన్ని పిక్స్ తీసుకున్నాము, వీడియో తీసుకున్నాము. ఇక అక్కడక్కడ కూర్చొని మంచిగా ఐస్ క్రీము అది తినుకుంటా మంచిగా ఎంజాయ్ చేసుకుంటాను అయితే నడుచుకుంటూ వెళ్ళిపోయినాము.
ఇంకా ఇక్కడైతే మా పిల్లలు మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేస్తుర్రు.
ఊకే అవి పట్టుకొని ఊకే తొంగి తొంగి చూస్తుర్రు. నాకేమో భయం అవుతుంది, వీడియో తీస్తున్నా కానీ ఎక్కడ వాళ్ళు అవతల పడిపోతారని నాకైతే భయం అవుతుంది. వీళ్ళైతే అస్సలు భయం లేకుండా ఎట్లా చూస్తున్నారు చూడండి. అసలు ఈ జనరేషన్ పిల్లలకే భయం లేదు. మేమైతే చిన్నగా ఉన్నప్పుడు అది అక్కడ సౌండ్ వస్తే ఇక్కడ భయపడేది మేము, అంత ఉండేది మాకు. ఇంకా వీళ్ళు చూడండి అవన్నీ చూస్తారు, మమ్మీ ఇక్కడ ఫిష్ ఉంది అక్కడ ఫిష్ ఉందని చెప్తా ఉన్నారు. అన్నీ చూసి వాళ్ళైతే మా హనీ చూడండి ఇట్లా బయటికి తీసుకొస్తే మంచిగా ఇట్లా ఎన్ని రోజులైనా సరే ఎంజాయ్ చేస్తుంది. అంటే ఏం ఆమెకు ఆకలి ఉండదు, ఏది ఉండదు, ఇలాంటి ఎంజాయ్ ఉండదు. అన్నం తినమంటే తినదు కానీ ఇలాంటి ఐస్ క్రీమ్లు బయట చిరుతిండ్లు అయితే బాగా తింటుంది మా హనీ.
ఇంకా ఇక్కడైతే వర్షం స్టార్ట్ అయింది. అంటే ఎక్కువ ఏం రాలేదు, లైట్గా చినుకులు వచ్చి వెళ్ళినాయి అనమాట. ఎక్కడ వర్షం వస్తుందో అని భయపడినాము.
లేదు జున్ను, అంశు నీ వల్ల ఐస్ క్రీమ్ తింటున్నావు ఇగో చూడు, మొత్తం మెల్ట్ అయిపోయింది. ఏం కాదు, ఏం వస్తలేదు, కానీ వెదర్ మొత్తం కూల్గా అయిపోయింది ఇక్కడ. గాలి ఎట్లా వస్తుంది చూడు, కొంచెం ప్రశాంతంగా ఉంది. జున్ను కూర్చో కూర్చో అంటుంది ఆ అబ్బాయిని.
అబ్బో ఇక్కడ మా పిల్లలు తెగ చదివేస్తారు. ఇక్కడ the Hussain Sagar అని ఇది ఒకటే నేను చదివిన, ఇంకా మిగతా అంతా మా హనీ పిన్ టు పిన్ మంచిగా లైన్గా అన్నీ చదివేస్తుంది. నాకైతే మస్తు అనిపించింది. కానీ ఇప్పుడు మా హనీ ఎక్కడ ఏ వర్డ్ కనిపించినా ఇంగ్లీష్ వర్డ్స్ మంచిగా చదివేస్తుంది. కానీ నాకైతే మస్తు అనిపించింది మా బిడ్డ అట్లా చదువుతుంటే. ఎంతైనా కాకి పిల్ల కాకే ముద్దు అన్నట్టు నా బిడ్డ నాకే ముద్దు, అట్లా చదువుతుంటే మస్తు అనిపించింది నాకు.
ఇంకా మా కంటికి
ఏడ ఏది కొత్తగా కనిపిస్తే అక్కడ మా పిల్లల్ని నిల్చోబెట్టి ఫోటోలు అయితే దించుతుర్రు మా చెల్లెళ్ళు. మా చెల్లెళ్ళు ఎక్కడ వదులుతలేరు వాళ్ళని, అక్కడ నిల్చోబెట్టడం ఫోటోలు దించడం.
మంచిగా అంటే అక్కలాగా పెట్టు కాలు. ఏయ్ అగో జున్ను చూడు అసలు.
అయితే ఇక్కడ నేను వీడియోని ఎక్కడ ఎడిట్ చేయకుండా డైరెక్ట్గా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న సంతోషాలు ఇవన్నీ మాకు గుర్తుండిపోతాయి కదా యూట్యూబ్లో మేము పెడితే. అందుకోసమని లెంత్ ఎక్కువైనా పర్లేదు, కొంచెం తీపి గుర్తులు అయితే ఉంటాయి. నాకు ఎందుకు ఇంత ఎగ్జైట్ అంటే ఇక్కడ కాదు, యాదాద్రి జిల్లా పక్కన చిన్న పల్లెటూరు అనమాట.
మా అమ్మ వాళ్ళది
ఇది యాస్టార్ 90 సినిమా ఉంది కదా, అందులో శివాజీ గారి క్యారెక్టర్ ఎట్లనో మా ఇంట్లో మా నాన్న క్యారెక్టర్ అట్లనే అనమాట.
మేము నలుగురం అక్క చెల్లెలము. మేము
చిన్న ఉన్నప్పుడు టీవీలో సినిమాలు పెట్టుకొని చూస్తుండేది. అయితే నైట్ 9 o'clock అయిందంటే మా నాన్న ఎంట్రీ అయ్యేది. వచ్చేది, వచ్చి రిమోట్ తీసుకొని ఎగ్జాక్ట్లీ 9 అయిందంటే న్యూస్ పెట్టేది, ఈటీవీ న్యూస్ పెట్టేది. అప్పుడు ఈ సెక్రటేరియా, చార్మినారు, ఈ బుద్ధుడు ఇవన్నీ అంటే హైదరాబాద్ సంబంధించిన మెయిన్ మెయిన్ ఇవన్నీ ఉంటాయి కదా, అవి వచ్చేదన్నమాట. అప్పుడు మేము అనుకునేది, ఓహో హైదరాబాద్లో ఇవన్నీ ఉంటాయా, ఇట్లా ఉంటుందా అన్నట్టుగా అనుకునేది. ఇప్పుడు మేము పెద్దగా అయ్యి మా చెల్లె వాళ్ళకి జాబులు ఇక్కడే, నా మ్యారేజ్ అయినాక నేను ఇక్కడే, అట్లా ఇంత దగ్గరకు వచ్చినాక ఇవన్నీ గుర్తుకొస్తున్నాయి అనమాట. అంటే మేము చిన్న ఉన్న ఇవన్నీ టీవీలో చూసినాం కదా అని.
జల్దీ తొందరగా వెళ్ళి ఆ వాటర్ ముట్టుకోవాలనిపిస్తుంది.
అబ్బా అంత సీన్ లేదు, వాటర్ని ముట్టుకోనికి మనకు ఛాన్స్ లేదు.
తొందర అక్కడికి దాకా వెళ్ళాలనిపిస్తుందమ్మా.
మనం ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చినాము. చూసిందా బెలూన్? చూసిందా?
చాలా పెద్ద బోట్ అక్కడ ఉంది చూడండి.
ఆ బెలూనోడు అక్కడికే పోతుండు, ఇక్కడికి వస్తలేడు, వెళ్ళిపోయిండు. ఏ జున్ను, ఏ అక్కడ పడగల, జాగ్రత్త పట్టుకో.
చాలా పెద్ద బోటు చూసిండ్రా మీరందరూ?
ఎక్కడ?
చాలా పెద్ద బోటు.
అవును, ఇప్పుడు వెళ్దామా అందులోకి? ఆ బోట్ ఎక్కుదామా?
ఆ బోటు నాకు
ఎక్కుదామా? జున్ను వచ్చేసినాం, అమరవీరుల స్తూపం దగ్గరికి వచ్చేసినాం. ఎన్ని రోజుల నుంచి అనుకున్నా ఇక్కడికి రావాలని, ఇప్పుడు కుదిరింది. నడు నడు. ఓ అరే మనం ఇళ్ళకి అనిపిస్తావా? ఎక్కడున్నావా ఇళ్ళ? బిర్లా మందిర్ టెంపుల్.
అయితే ఇక్కడ బిర్లా మందిర్ టెంపుల్ ఉంది కదా, మా మ్యారేజ్ కాకముందు మా హస్బెండ్ ఫస్ట్ టైం ఈ టెంపుల్కి అయితే నన్ను తీసుకొని వచ్చిండు. అప్పటికి మాకు ఎంగేజ్మెంట్ అయ్యింది. అవన్నీ గుర్తుకొస్తున్నాయి అనమాట అక్కడికి వెళ్తే. ఇంకా ఇక్కడికైతే వచ్చేసినాము. ఆ సెక్రటేరియా నా కళ్ళారా చూస్తుంటే అసలు అవన్నీ మస్తు గూస్ బంప్స్ వస్తుంది రియల్గా చూస్తుంటే. దగ్గరికి వెళ్ళి ఫొటోస్ కూడా దిగినాము. ఆ వీడియో ఇంకా తీయలేదు, వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని ఇంకా అక్కడనే వీడియో చూస్తున్నా. అసలు చూస్తూ ఉంటే కళ్ళు సరిపోవట్లేవు, అంత మస్తు అంటే మస్తు అనిపిస్తుంది అవన్నీ చూస్తుంటే.
నేనేమో ఇదంతా వీడియో తీసుకుంటూ వస్తుంటే మా చెల్లెలు నాకంటే ముందే వచ్చి పాపం కాలు నొప్పి లేస్తున్నాయని అక్కడ కూర్చున్నారు.
ఎక్కడికి?
అదట చూసి
అయ్యో, మేము అడిగినాం అక్కడ.
పింకిని అడుగుతుంది, అది తింటావా? పీచు మిఠాయి తింటావా?
తినేది కాదు.
ఈమెనే కొనిస్తుంది అది.
ఆహా.
వాళ్ళ డాడీ పైసలు ఇచ్చింది. తింటావా?
తింటావా? ఏం కావాలి నీకు?
పీచు మిఠాయి.
పీచ్ మిఠాయి కావాలా? కావాలా?
కావాలి.
కావాలి. లుంబిని పార్క్.
ఇంకా లుంబిని పార్క్ అయితే ఎంట్రీ అయిపోయినాము. లోపలికి వెళ్ళడానికి లుంబిని పార్క్ సంబంధించింది వాళ్ళే ఒకటి యాప్ డౌన్లోడ్ చేసుకోమంటారు. ఆ యాప్ మనం ఇన్స్టాల్ చేసుకుంటేనే మనకి ఎంట్రీ టికెట్ ఇస్తారు. ఈచ్ వన్ 20 రూపీస్ ఉంటుంది.
వచ్చేసినాం లోపలికైతే. ఎంత ఉంటుందో ఏమో. వావ్, హనీ హనీ ఏది? అరే ఇగో, అరే వాటర్ పడుతున్నాయి, వాటర్ పడుతున్నాయి. నువ్వు ఎక్కుతావా?
నేను ఇక్కడ చేసిన ఇంకొక మిస్టేక్ ఏంటంటే బయట పీచ్ మిఠాయి అమ్ముతున్నారు, అది 10 రూపీస్కే. అప్పుడు తీసుకోవచ్చు కదా, ఎందుకులే లోపలికి వెళ్ళినాక తీసుకుందాం అనేసి నేను లోపలికి వచ్చిన. అక్కడ మా పిల్లలు మళ్ళీ చూసి పీచ్ మిఠాయి కావాలి మమ్మీ అని ఏడుస్తున్నారు. సరే అని తీసుకుందామంటే ఒకటి 40 రూపీస్ అంట. అబ్బా, అనవసరంగా నేను అక్కడ తీసుకున్నా బాగుంటుండే కదా అనుకున్నా. ఇంకా మా పిల్లలు ఊరుకుంటారా, అబ్బా ఏడుస్తూనే ఉన్నారు, అసలు కామ ఉంటనే లేరు, అందరు మమ్మల్ని చూస్తున్నారు. ఇంకా సరేలే అని తప్పదని ఇప్పించేసిన. ఇంకా కానీ ఎప్పుడైనా సరే మనము ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడే వీళ్ళకి స్నాక్స్ ఏదైనా సరే అన్ని బ్యాగ్లో పెట్టేసుకుంటే మనకు సేఫ్టీ సైడ్గా బాగుంటుంది. లేదు అంటే ఇట్లా నాలాగా తిప్పలు పడాలి ఎన్ని అప్పుడు తప్పదని మనం తీసేసుకోవాలి. ఇంకా వాళ్ళ అల్లరి అట్లుంటుంది మరి. ఇక్కడ గేమ్స్ అన్నీ మా పిల్లలు చూసి మమ్మీ మమ్మల్ని కూడా ఇవన్నీ ఎక్కించు అని అంటున్నారు. లేదు, అంతకుముందే వాళ్ళ డాడీ ఎగ్జిబిషన్కి తీసుకెళ్ళి ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేయించాడు. కానీ నేనేంటంటే ఎప్పుడు మనం బోట్ ఎక్కలేదు కదా, మనం అక్కడ వెళ్ళలేదు, అది ఎక్స్పీరియన్స్ చేద్దాము అనేసి మా పిల్లల్ని అయితే చిన్నగా అక్కడైతే తీసుకెళ్తున్నా నేను. ఇంకా లోపలికి వెళ్తుంటే ఇక్కడ ఏది కొనాలన్నా ఎక్కువనే ఉంది కాస్ట్, అసలు ఏది కొనలేమండి మనము. ఏదైనా కొనాలంటే మనం మోండా మార్కెటే బెటరు, ఇక్కడ అసలు ఏది కొనలేము. అంటే చూడనీకే అదంతా, కానీ మన మిడిల్ క్లాస్ వాళ్ళకైతే సెట్ కాదు. ఇంకా వేరే వాళ్ళకైతే టూరిస్ట్ వాళ్ళకైతే సెట్ అయిపోతుంది అవన్నీ. ఇంకా లోపలికైతే వెళ్తున్నాము.
జున్ను అవునా? ఓ, స్పీడ్ బోట్ అయితే 500 ఉంది.
అయితే ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ బోట్స్ అయితే ఉన్నాయి. డాన్సింగ్ బోట్ అయితేనేమో 700, స్పీడ్ బోట్ అయితేనేమో 500, నార్మల్ది అయితేనేమో 150 ఈచ్ వన్. అయితే ఇంకా మా చెల్లి అయితే టికెట్ తీసుకుంది, మేము నార్మల్ బోట్కి అయితేనే వెళ్ళిపోయినాము. ఈచ్ వన్ 150 అంతే పడింది.
అవతల కాలు పెట్టింది.
అక్కడ పోదామా? వాటర్లో వెళ్దామా? జంప్ చేస్తావా? జంపింగ్ చేయనీకి అక్కడ. కానీ ఇప్పుడు మనం అక్కడ వాళ్ళ తర్వాత నెక్స్ట్ వచ్చినప్పుడు సరేనా?
అందులోకి వెళ్ళేసి వచ్చి అక్కడికి వెళ్దాం.
ఇంకా ఇక్కడ టికెట్ తీసుకొని అయితే మేము బోటింగ్కి అయితే వెళ్తున్నాము. మా చిన్న చెల్లెకైతే చాలా అంటే చాలా భయం అయింది. తర్వాత ఆమె ఫేస్ ఎక్స్ప్రెస్ చూడండి మీరు, నవ్వి నవ్వి చచ్చిపోయినాం మేమైతే. కానీ నేను చిన్నగా ఉన్నప్పుడు మా సార్ వాళ్ళు టూర్కి తీసుకుపోయినప్పుడు వైజాగ్ అయితే వెళ్ళినప్పుడు మేము బోటింగ్ చేసినాము, ఎక్స్పీరియన్స్ చేసిన నేను. ఇంకా వీళ్ళైతే అందరు ఫస్ట్ టైం అనమాట. ఇంకా ఒకరికొకరు చూడాలి ఫేస్లో ఎక్స్ప్రెషన్స్, అబ్బో నేనైతే నవ్వి నవ్వి చచ్చిపోయినా. మీరు కూడా చూడండి. ఇక్కడ నైట్ వ్యూ అయితే చాలా బాగుంటుందంట, కానీ మాకు సెట్ కాదు కదా, మాకు చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళని తీసుకొని వచ్చినాము, మళ్ళీ రిటర్న్ కావాలంటే ఇబ్బంది అవుతుంది కదా, అందులో మా హస్బెండ్ కూడా లేడు. అట్లా అనేసి మేము సాయంత్రం 5, 5:30 అట్లా అయింది. అట్లా ఆ టైంలో మేమైతే వెళ్ళినాము. అక్కడ టైమింగ్స్ కూడా ఉంటాయి ఏ టైంకి వెళ్ళాలని కూడా, కానీ మేము సాయంత్రమే వెళ్ళినాము. అప్పటికి కూడా చాలా క్యూ ఉంది. ఇక్కడైతే మేము నిలబడినాము.
ఇగో చిన్న బోట్లో పోదామా? పోదామా? పెద్దది వద్దా?
ఏందే?
పెద్ద దాంట్లో వెళ్తున్నాం ఇప్పుడు మనం. పెద్ద దాంట్లో వెళ్తున్నాం.
దిగు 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 అని కొడతారు. నాటకాలా నీకు బాగా?
అయితే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే అక్కడ కనిపిస్తుంది కదా బోటు, ఆ బోటు లిమిటెడ్ మెంబర్స్ ఇంత అని ఉంటుంది. అయితే మాకు తెలీదు, ఆ విషయం తెలియకుండా ఆ బోట్ వెళ్ళిపోతుంది అనేసి మేము లైన్ క్రాస్ చేసి వెళ్ళిపోతున్నాం. మేము అట్లా వెళ్ళిపోతుంటే అక్కడ సెక్యూరిటీ ఉండి ఆగండి ఆగండి అని అంటున్నాడు. అరే ఎందుకు ఆపుతున్నాడు అనేసి ఆ బోట్ వెళ్ళిపోతుంది అని మేము ముందు ముందు వెళ్ళిపోతే ఆగండి అమ్మా అని మమ్మల్ని ఆపిండు. అయ్యో ఆపిండు, ఏమన్నా ఈ లైన్ క్రాస్ చేసినందుకు మనల్ని పంపిస్తారా పంపించారా అని చాలా భయపడ్డాము. ఫస్ట్ టైం కదా, అట్లనే ఉంటుంది భయం. ఇక ఆ బోట్ అయితే వెళ్ళిపోతుంది. నెక్స్ట్ వచ్చే బోట్కి అయితే మేము వెళ్ళాలి. అందుకోసమని ఇక్కడ మమ్మల్ని నిల్చోబెట్టారు. ఇంకా మా పిల్లలు అదే అంటారు, మమ్మీ బ్లూ కలర్ బోట్ వస్తుంది వస్తుందని చాలా అల్లరి చేస్తారు. ఇంకా ఆ వచ్చే బోట్లను అయితే మేము వెళ్ళిపోతాము. ఇంకా ఇక్కడ మా చిన్న చెల్లె ఎక్స్ప్రెషన్ చూడాలి, మస్తు అంటే మస్తు భయపడ్డది. మేమైతే మస్తు నవ్వినాము. తన వాయిస్లోనే భయం కనిపిస్తుంది చూడండి.
బ్లూ కలర్ మనం పోయేది. ఏ మంచిగా ఉంది. ఇంకా మనం ఇట్లా లాస్ట్కే కూర్చుందాం.
ఓయమ్మ గా చీరలు ఉన్నాయందమ్మ. గా చీరలు స్టిఫ్ ఉన్నాయి. అగో దేవుడా, అగో ఎట్లు ఊగుతుంది చూసిన వాడు.
అరే ఏం కాదు.
వాటర్ అన్నప్పుడు కదా అలలు రావారా?
మీకైతే ఓ దేవుడా. ఏ లేదు, అంకుల్ వస్తాడు.
కింద కూర్చుంటా. ఏ చీరలు
ఇక్కడ చూడండి, అసలు పట్టుకొని కూడా ఏం లేదు, అసలు వాళ్ళు ఎట్లా కూర్చున్నారో చూడండి. అయినా కూడా మాకు చూస్తేనే భయం అనిపిస్తుంది. వెనకాల చూడండి, ఇంకా బోటు స్పీడ్ వస్తుంది. అమ్మో దండంరా బాబు.
పింకీ అందులో పోతావా నువ్వు? అమ్మా దెబ్బకు అవుట్ ఆఫ్ ఎర్త్. ఏంటి?
నడు నడు నడు, తీసుకో తీసుకో.
ఇంకా బోట్ అయితే వచ్చేసింది. ఇంకా పిల్లలందరినీ ఎక్కిస్తున్నాము, మేము కూడా ఎక్కేసినాము. చూడాలి ఇక్కడ.
అంశు అంశు అక్కడ ఉందా? ఏ వద్దు, ఏం కాదు.
అదిగో మా వెనకాల చూడండి, నెక్స్ట్ బోట్కి అయితే వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఇంకా మా బోట్ అయితే కదిలింది. మా చెల్లె చూడండి <laughs> స్టార్ట్ అయిపోయింది భయము.
పింకి భయపడుతుంది. జున్ను చూడు ఎట్లుందా.
కాదు, అదిగో అక్కడ ల్యాండ్ అయింది ఇప్పుడే.
కానీ ఇక్కడ మేము అనుకున్నంత భయం అయితే ఏం లేదు, అంత ఏం లేదు, స్లోగానే వెళ్తుంది బోటు. వేరే బోట్ అయితే అంటే మనం దానికి కాస్ట్ ఎక్కువ ఉంది, అదేమో స్పీడ్గా వెళ్తుంది అనమాట. ఇదేమో స్లోగా వెళ్తుంది. దీనికి ఎంత ఈచ్ వన్ 150, పిల్లలకైతే 50 రూపీసే ఉంది. ఇంకా వేరే అయితే డాన్సింగ్ బోట్ అని దానికేమో 700 ఉంది. ఇంకోటి స్పీడ్ బోట్ ఏమో దానికి 500 ఉంది. డాన్స్ బోట్ అయితే అంటే అది ఎట్లుంటుందో అనేసి మేము అనుకున్నాము, ఏం లేదు. ఆ బోట్లో ఒక 4 మెంబర్స్, ఇద్దరు గర్ల్స్ ఇద్దరు బాయ్స్ అయితే డాన్స్ చేస్తున్నారు. అది డాన్స్ బోట్ అంట. అంటే అందులో కొంచెం సౌండ్స్ అవన్నీ వస్తున్నాయి, మంచిగా బాక్సులు పెట్టుకొని సాంగ్స్ పెట్టుకొని కొంచెం ఎంజాయ్గా వెళ్తున్నారు. ఇగో ఈ బోట్ అయితే 500 అంట. అది మరీ స్పీడ్గా వెళ్తుంది. ఆ డాన్స్ బోట్ కూడా కొంచెం స్పీడ్ అవుతుంది, ఇదేమో స్లోగా వెళ్తుంది.
అని జున్ను జున్ను భయం అవుతుందా?
అంతేం లేదు. మా చెల్లె ఫస్ట్ భయపడింది కానీ తర్వాత ఏం భయం లేదంట, నార్మల్గానే ఉందనేసి అన్నది.
జున్ను
ఇంకా మేమైతే దగ్గరకు వచ్చేసినాము. అక్కడ కొంచెం దగ్గరకు వస్తుంటేనే అక్కడ అంటే పీస్ఫుల్ సాంగ్స్, అసలు ఎంత పీస్ఫుల్ ఉందంటే అట్లా వెళ్తూ ఉంటే సాంగ్ అసలు ఎంత బాగా వస్తుందో. ఆ వెదర్కి ఆ సౌండ్కి నేనైతే ఫిదా అయిపోయినా. మస్తు అంటే మస్తు వచ్చింది. ఆ సౌండ్ క్లిప్ ఇక్కడ పెట్టినాను అనుకో మళ్ళీ కాపీ రైట్స్ వస్తాయని నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా దిగిపోయినాం మేము. అట్లా పోతుంటేనే అసలు నాకైతే మంచిగా అనిపించింది. మైండ్ ఫ్రెష్గా, కొంచెం ఏ ఆలోచన లేకుండా ప్రశాంతంగా కూల్గా మంచి వైబ్స్ ఉన్నాయి అక్కడ. అసలు ఆ బుద్ధుడిని చూస్తుంటే దగ్గర నుంచి వెళ్ళి రెండు కళ్ళు అసలు సరిపోవట్లేదు, అంత మంచిగా అనిపిస్తుంది. అక్కడ ఏం సాంగ్ అది నాకు చెప్పనీకి రావట్లేదు, కానీ మంచిగా పీస్ఫుల్గా ఉంది అసలు. ఆ సాంగ్ వింటూనే మంచిగా అనిపిస్తుంది. ఇంకా కొన్ని ఫొటోస్ అయితే దిగినాము అక్కడక్కడ. ఇంకా కానీ అక్కడ ఏమి లేవు, ఖాళీ చూడడానికి. అప్పుడే లైటింగ్స్ అయితే స్టార్ట్ అయినాయి, లైట్లు పెట్టిర్రు. ఇంకా మా పిల్లలు చూడండి, ఇంకా ఒక్కరొకరి దగ్గర ఉండట్లేరు, వెళ్తూనే ఉన్నారు. అక్కడొకరు ఇక్కడొకరు పరిగెత్తున్నారు. అంతమందిలో ఎక్కడ ఆగమవుతారు అనేసి మేమైతే మా పిల్లల్ని కనిపెట్టుకుంటూ ఉన్నాము. ఇక్కడ నేను బుద్ధుడు వెనకాల బ్యాక్ సైడ్ వచ్చి వీడియో తీస్తున్నాను. నా వెనకాలనే నిలబడ్డట్టు అనిపించింది. ఈ వీడియోలో అట్లుంది కానీ డైరెక్ట్గా నేను అక్కడ నాకు గూస్ బంప్స్ వచ్చినాయి, మస్తు అనిపించింది అసలు. ఇక్కడ అసలు ఇట్లా కట్టిర్రో ఏమో, ఇంత వాటర్లా ఎంత బాగుంది ఆ శిల్పాలు కానీ అదన్నీ డెకరేషన్ కూడా అసలు మంచిగా ఉందన్నమాట. ఇంకొకసారి వీలైతే మా హస్బెండ్తోనైతే వెళ్ళాలి.
ఇంకా కొద్దిసేపు ఆ వ్యూని ఎంజాయ్ చేసినామో లేదో,
మా అంటే రెండో పాపకి చాలా కడుపు నొప్పిగా ఉందని చాలా ఏడ్చింది పాపము. ఇంకా మేము ఎక్కువసేపు ఉండలేదు, ఒక కొద్దిసేపు అక్కడ ఉండి కొన్ని పిక్స్ అయితే దిగి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోదామని డిసైడ్ అయిపోయినాము. కొద్దిసేపే ఉన్నాము, ఎక్కువసేపు లేము. మా పిల్లల్ని అదొకటి ఇదొకటి తినడం వల్ల ఏమైందో ఏమో అసలు మూడంతా అప్సెట్ అయింది. ఇంకా కొద్దిసేపు ఉండి నెక్స్ట్ బోట్ వస్తే ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయినాము.
జున్ను
మా జున్ను అయితే అసలు రావట్లేదు, మస్తు ఏడ్చింది, ఆమె ఒక్కతే ఎంజాయ్ చేసింది.
వెళ్ళు వెళ్ళు జున్ను, రన్నింగ్.
ఇక్కడికైతే వీడియోని స్టాప్ చేస్తున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please please, thank you so much.